ಸೂಲಾಧ ಸಂಪನ್ನ ಪೀತ ವರ್ಣಿಗರ್ವಿತ ಮೇಧೋ ನಿಟ್ಟ ಮಧುಪ್ರೀತ ಬಂಧನ್ಯಿಸಮನ್ವಿತ ದಕ್ತ ಕೃತಯ ಕಾಗಿ ರೂಪಧಾರಿಣಿ ಭುಜಾರೂಢ ಪಂದ್ರವಗ್ನ ಸಂಧಿತ ಅಂಗುಶಾಧಿ ಪ್ರಕರಣ ವರದಾಧಿ ನಿಷೇವಿತ ಮುಕ್ತೋಧನ ಶಕ್ತಿ ಸಾಗಿನ್ಯಂಬಾಸ್ಪಿಣಿ శుక్లవర్ణాన మజ్జాంతం సవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రణి ఆగిని రూపారిణి సకర్సదలపశోభిత సర్వాధరాచుక్లసం సర్వదన ప్రసిద్ధాగింబాసూపిణి మధిర్మేత శ్రుతిస్మృతినుత్తమా పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణకీర్తన కులొమజాసి బంధమోషిని భర్భరాలక విమచ్చిణి విద్యా వేద జగత్ప్రసో సర్వ్యాధిప్రతమిని సర్వమృత్యునివారిణి అగ్రకణ్యాజిందరు కలికల్మసనాశిని కాత్యాయని కళకంద్రీ కమలాక్షిణి సేవిత తాంబూల పూరితముఖి దాడిమి కుసుమ ప్రభా మృగాక్షిమోగి ముగ్య మృఢా నిమిత్ర ஓம் ஈர்த்து அருள்ப அருள்பவளே போற்றே ஓம் ஷடைமுடியே போற்றே ஓம் ஜபமாலை ஏந்திய ஏந்தியவளே போற்றே ஓம் நான் முகியே போற்றே ஓம் வேத மாதாவே போற்றே

ஓம் அன்பருக்கு எளிய எளியவளே போற்றே ஓம் அசுர நிகிரகியே போற்றே ஓம் கருணாபுர தேவியே போற்றே